సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి పైన మనం చూసాము. రామరాజ్య సంస్థ వ్యవస్థాపకుడు మన వీర రాఘవరెడ్డి అటాక్ చేశారు. ఒక 20 మందిని వేసుకుని వెళ్ళారు. అయితే అక్కడ ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోతున్నాయి. ఆ వీడియోల్లో ఆయన మాట్లాడుతూ, ఆ వీర రాఘవరెడ్డి మాట్లాడుతూ, మేము లీగల్ గా చాలా ఫైట్ చేస్తున్నాం, కోర్టులలో ఫైట్ చేస్తున్నాం అంటూ ఏదో చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. అండ్ అసలు ఎందుకు లీగల్ గా ఫైట్ చేస్తుంది, ఏం ఫైట్ చేస్తుంది, అండ్ ఎన్టీ రామారావు గారి ప్రస్తావన కూడా తీసుకొచ్చి ఆయన మాట్లాడడం మనకు కనిపిస్తుంది. అంటే ఏదో చెప్పబోయే ప్రయత్నం అయితే చేశాడు. సో ఏమర్థమైంది సార్ మీకు? మీరేం చెప్తారు సార్ దీని గురించి?
అంటే లీగల్ గా ఫైట్ చేయటం అంటే ఈయన ఫైట్ చేయడు, రాఘవరెడ్డి ఫైట్ చేయటం కాదు. ఆయన ఎవరినైతే ఈ చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడైనటువంటి రంగరాజన్ గారు, ఆయన మేము కోర్టులో ఫైట్ చేస్తున్నాం అంటే ఎండోమెంట్ భూములు వెనక్కి తీసుకోవాలి అనేది ప్రోగ్రాం. అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద దేవాలయ ఆస్తులు ఉండటం కరెక్ట్ కాదు, ఎవరైతే ఆ ఆలయ పరిరక్షణ చూస్తున్నారో వాళ్ళకే ఉండాలి. అంటే అప్పుడు మాత్రమే ఆ భూముల మీద వచ్చేటువంటి ఆదాయం ఆ గుడికి వినియోగించడం జరుగుతుంది. అలా కాకుండా ఎండోమెంట్ వేలు పెట్టడం వల్ల ఇందులో ప్రభుత్వ ప్రమేయం పెరిగిపోయి ఈ ఆలయం మీద శ్రద్ధ తగ్గిపోయే ప్రమాదం ఉంది అని ఒక అభిప్రాయం చాలా కాలంగా ఉంది. ఈ అభిప్రాయాన్ని ప్రమోట్ చేస్తోంది మేమే, ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తోంది మేమే, దీని మీద కోర్టులో ఫైట్ చేస్తోంది మేమే అనేది ఆయన చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ దేవాలయ భూములు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వెనక్కి తీసుకోవాలనేది అతని ప్రోగ్రాం కూడా. ఎవరిది? ఇప్పుడు ఎవరైతే దాడి చేశాడో ఆ పెద్ద మనిషి అభిప్రాయం కూడా అదే, ఆ రెడ్డి గారి అభిప్రాయం కూడా అదే. ఈ అభిప్రాయాన్ని ఆయన తన రామరాజ్యం వీడియోల్లో స్పష్టంగా చెప్పాడు. చెప్పి మన భూములు గనక మనం స్వాధీనం చేసేసుకుంటే, మన హిందూ మతం తాలూకా భూములు, మన ఆలయాల భూములు ప్రభుత్వం నుంచి మనం వెనక్కి తీసేసుకుంటే ఈ భూముల మీద వచ్చే ఆదాయంతో మనమే మన సైన్యాన్ని నిర్మించుకొని యుద్ధం చేయొచ్చు అని వారు ఒక వీడియోలో ప్రవచించి ఉన్నారు. ఆయన ఆ టోన్లోనే అడిగాడు ఈయన్ని. అడిగితే ఈయన తన ధోరణిలో తన సమాధానం చెప్పాడు. ఈయనకు ఒక ప్రోగ్రాం ఉండింది. ఈయన ప్రోగ్రాం ఏమిటి? వీళ్ళది చిలుకూరు బాలాజీ టెంపుల్ ఈ రోజున అది ఆ పేరు ప్రతిష్టలు పొందటం వెనకాల అది చేసినటువంటి ఒక ఉద్యమం ఉంది. చిలుకూరు భక్తి విప్లవం అనే పేరుతో గతంలో దీని మీద కొన్ని చర్చలు జరిగాయి.
అంటే ఎన్టీ రామారావు గారు ఎండోమెంట్ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు 30/87 యాక్ట్ తీసుకొచ్చినప్పుడు దాని మీద ఒక పోరాటం చేసినటువంటి కేంద్రం అది. అందులో భాగంగానే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని గుడిలోకి రానివ్వకుండా ఉండాలని వాళ్ళు హుండీని బయటపడేసి, మేము ఇక్కడ ఏ రకమైనటువంటి డబ్బులు స్వీకరించం, ఏ సేవకి మేము పూజ చేస్తాం, అలాగే విఐపి దర్శనాలు అలాంటి టికెట్ దర్శనాలు ఉండవు, ఎవరైనా సరే క్యూలో నిలబడి రావాల్సిందే, ప్రత్యేకతలు ఎవరికీ లేవు, కాబట్టి ఎవరైనా ఈ దైవాన్ని దర్శించుకోదలుచుకుంటే అలా క్యూలో వచ్చి దర్శించుకోండి అని వాళ్ళు ఒక థీరీ పెట్టారు. పెట్టి ఈ ఆలయానికి ఆదాయమే లేనప్పుడు ఈవెన్ కొబ్బరి చిప్పలు కూడా వాళ్ళు తీసుకునేవాళ్ళు కాదు. జనరల్గా చాలా గుళ్ళల్లో కొబ్బరికాయ కొట్టి ఓ చిప్ప భక్తుడికి ఓ చిప్ప దేవుడికి ఇస్తారు. ఇక్కడ ఆ పద్ధతి కూడా లేదు. మీరు కొబ్బరికాయలు తెస్తే బయట కొట్టేసుకోండి, రెండు చిప్పలు మీరే తీసుకెళ్ళిపోండి, మాకొద్దు అని చెప్పేవాళ్ళు. దీనివలన ఏంటి, గుడికి ఆదాయం లేదు అని చెప్పుకోవడం ద్వారా దేవాదాయానికి ఇక్కడ సంబంధం లేదు, ఇక్కడ మాకయ్యేటువంటి ఖర్చులు దీనికి ప్రతి ఆలయానికి ఆ గుడి కట్టినటువంటి ఎవరైతే ఉంటారో ఆ జమీందారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఆ గుడి పోషణ నిమిత్తం కొంత భూముల్ని ఇచ్చారు. ఆ భూములే ఇప్పుడు దేవాలయ భూములు. ఆ దేవాలయ భూముల మీద వచ్చేటువంటి ఆ పంట ద్వారా వచ్చే డబ్బులు చాలు మాకు ఈ గుడి మెయింటెనెన్స్, మా వేతనాలకు అది చాలు అని చెప్పి అప్పటి ఆలయ ప్రధాన అర్చకుడి కుమారుడు, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా పనిచేస్తూ ఎన్టీ రామారావు 30/87కి వ్యతిరేకంగా ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళి ఆ గుడిలో అర్చకత్వం వహించాడు, చిలుకూరు బాలాజీ టెంపుల్లో సౌందరరాజన్ గారు. అలాగే ఆయన అన్నగారు, ఆయన హిందుస్థాన్ లేవర్లో చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు బాంబేలో. ఆయన కూడా రిజైన్ చేసి వచ్చేసి ఇక్కడ అర్చకత్వం చేపట్టాడు. మా దేవుడు మేమే అర్చన చేసుకుంటాం, మా కుటుంబమే అర్చన చేస్తుంది అని చెప్పి. అది ఆ టైంలో ఒక సాహసోపేత నిర్ణయమే. అలాంటి నిర్ణయాలు చేయటం ద్వారా వాళ్ళు ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. అలా ఆ గుడికి ఒక ప్రాధాన్యత వచ్చింది. అలాగే దేవాలయ పరిరక్షణోద్యమము, జీర్ణ దేవాలయ పరిరక్షణోద్యమానికి చిలుకూరు బాలాజీ టెంపుల్ ఒక సెంటర్గా నడిచింది. అందుకని వాళ్ళు లీగల్ ఫైట్ చేస్తూనే ఉన్నారు అప్పటి నుంచి. ఈ ఎండోమెంట్ యాక్ట్కి సవరణ తీసుకొస్తామని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టో అది. ఎన్నికల మేనిఫెస్టో ఆయన ఎన్నికల ప్రచారం అక్కడి నుంచే మొదలుపెట్టాడు. 2004 ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని చిలుకూరు బాలాజీ టెంపుల్ నుంచి ప్రారంభిస్తూ అక్కడ ప్రకటించాడు, నేను అధికారంలోకి వస్తే ఈ 30/87 అనే ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి చట్టం నుంచి దేవాలయాల్ని కాపాడుతాను అంటే అప్పటికే కోర్టులో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది, మేము కంటెస్ట్ చేయమన్నాడు. నేను అధికారంలోకి వస్తే కంటెస్ట్ చేయను కాబట్టి మీరే గెలుస్తారు అని చెప్పాడు. అది చేశాడు. సుప్రీంకోర్టులో వీళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. ఇది కథ. ఈ నేపథ్యంలో కోర్టుల్లో వేయటం ఏమిటి అంటాడు ఆయన. అసలు కోర్టులే దుర్మార్గం కదా. కోర్టులు, రాజ్యాంగము, పోలీసులు వీళ్ళందరూ అసలు ఈ వ్యవస్థే పనికి మాలింది, ప్రభుత్వం పనికి మాలింది, ఈ రాజ్యాంగం పనికి మాలింది. కాబట్టి వాటి మీద నమ్మకంతో నువ్వు కోర్టుల్లో ఫైట్ చేయటం ఏంటి? నువ్వు బయట కదా ఫైట్ చేయాల్సింది. నీ భూములు నువ్వు తీసుకోవటానికి నువ్వు బయట ఫైట్ చేయాలి, కోర్టులో కాదు. కోర్టుల్లో మనకు వ్యతిరేకంగా జడ్జిమెంట్లు ఇచ్చేటువంటి జడ్జిలకు ఏమైనా శిక్ష ఉందా? లేదు. వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకుంటున్నారు. అక్కడ చట్టపరమైనటువంటి రక్షణ ఉంది వారికి. ఆ రక్షణ తొలగించే పని ప్రభుత్వాలు చేస్తాయంటే చెయ్యవు. వీరు ప్రభుత్వాలను కాపాడుతారు, ప్రభుత్వాలు వీళ్ళని కాపాడుతాయి. కాబట్టి ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రోగ్రామ్. మనం ఆ ఏరియాలో ఉండకూడదు, మనం యుద్ధం చేయాలి, సైన్యాన్ని నిర్మించి యుద్ధం చేయాలి. కానీ కోర్టులో కంటెస్ట్ చేయటం అనేది దిక్కుమాలిన పని అనేది అతను రంగరాజన్ గారికి అర్థం చేయించే ప్రయత్నం చేశాడు. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఆయన ఎన్టీఆర్ మీద కూడా కామెంట్లు చేశాడు. ఎన్టీ రామారావు గారు ఇలాంటి చట్టాలు ఇవన్నీ తీసుకురావడం వలన ఆయన చివరి దశలో ఆ చావు అలా జరిగింది అంటే అల్లుడు వెన్నుపోటు పొడిచి అలాంటి గందరగోళ పరిస్థితుల్లో చనిపోయాడు ఆయన అనేది కూడా చెప్పాడు వారి వీడియోల్లో. చెప్పి జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం గడపడానికి కూడా ఇదే కారణం. ఏ వాగ్దానం అయితే రాజశేఖర రెడ్డి చేశాడో దాన్ని ఇన్ టోటల్ నిలబెట్టుకోవటంలో, ఆ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయటంలో ఆయన వైఫల్యం చెందాడు. ఏదో సవరణలతో నడిచింది తప్ప, ఇప్పటికీ నడుస్తోంది, సవరణలతో నడుస్తోంది తప్ప పూర్తిగా దాన్ని పక్కన పెట్టినటువంటి సందర్భం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి 16 నెలలు ఉండాల్సి వచ్చింది అని కూడా చెప్పారు. ప్రధాని మోడీ ఒక దశలో న్యాయ వ్యవస్థని బైండ్ ఓవర్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలని న్యాయ వ్యవస్థ తిరస్కరించింది, దాంతో ఈయన ముందడుగు వేయలేదు అని మోడీ మీద కూడా ఒక అభిప్రాయ ప్రకటన చేశాడు ఆయన. ఈ విధంగా ఆయనకి న్యాయ వ్యవస్థ అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, పోలీసు వ్యవస్థ అంటే గౌరవం లేదు, మొత్తం ఆల్టర్నేటివ్ కావాలి, ప్రత్యామ్నాయ రాజ్య నిర్మాణం ఆయన లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగానే వీళ్ళందరి మీద దాడి చేశాడు ఆయన. దాడి చేస్తూ ఆ చిల్కూరు బాలాజీ టెంపుల్ని పట్టుకోవడానికి వెళ్ళటానికంటే ముందు అసలు ఆయన ప్రోగ్రామే ప్రతి గుడికి వెళ్ళటం, ప్రతి అర్చకుడిని కూర్చోబెట్టడం, ఇంటర్వ్యూ అనే పేరుతో కూర్చోబెడతాడు ఆయన. అయ్యా, నేను రామరాజ్యం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను, మీతో ఒక ఇంటర్వ్యూ కావాలి, మహానుభావ. మహానుభావ అనేది అతను ఊత పదం అని అడగగానే వారు వస్తారు. వారిని కూర్చోబెట్టి అయ్యా మీ పేరేమిటి అని అడుగుతాడు మొదటి ప్రశ్న. వారేదో చెప్తారు. మీ గోత్రం ఏమిటి అంటాడు. వారేదో చెప్తారు. మీ ప్రవర ఏమిటి అంటాడు. ఇవన్నీ ఎందుకు? ప్రవర చెప్పగలిగినోడు చెప్తాడు, చెప్పలేనోడు చెప్పలేడు. ప్రవర చెప్పలేవు నువ్వు అని చెప్పి తిడతాడు. నువ్వు ఎలా అర్చకుడివి అని కామెంట్ చేస్తాడు. కనిపించి కనిపించకుండా పోలీస్ దెబ్బలేస్తాడు అక్కడ. ఇలాంటి ఒక టార్చర్ ప్రోగ్రాం ఉంటుంది అతనితో. ఇతను ఆల్రెడీ చాలా గుళ్ళలో ఇంటర్వ్యూలు జరిపాడు. జరిపి ఆ ఆలయ అర్చకులకి వారు చెప్పేది ఒకటే, అయ్యా ఇక్కడ పురాణాల్లో అంటే నాకు వర్ణంతో పని లేదు, గోత్రమే పని అంటాడు. గోత్రంతో ఎందుకు పని అంటే మనకి ఆ రోజుల్లో రామాయణం జరిగిన కాలంలోనూ ఆ తర్వాత కనిపించేటువంటి పాత్రల తాలూకా గోత్రాలు, ఆ గోత్రాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా నీకు తారసపడ్డారా, వారు ఎలా ఉన్నారు, వారిని ఐడెంటిఫై చేసావా, వారితో ఒక సైన్యాన్ని నిర్మించు. ఇది ప్రోగ్రాం. ఈ సైన్యాన్ని పోగు చేసి నీ గుళ్ళో ట్రైనింగ్ ఇవ్వు వాళ్ళకి, సాయుధ పోరాటం, సాయుధ పోరాట శిక్షణాలయంగా ఆలయాన్ని మార్చి మీరు దాడులు చేయండి. ఎవరి మీద దాడులు చేయాలి? ఇస్లాం మీద, క్రిస్టియానిటీ మీద దాడి చేయాలి. ఇది ప్రోగ్రాం. ఈ ప్రోగ్రామ్ని సార్ట్అవుట్ చేస్తూ ఈ క్రమంలో ఆయన కోర్టులో ఫైట్ చేయటం ఏంటి అమాయకంగా, పిచ్చోళ్ళలారా, మనం యుద్ధం కదా చేయాల్సింది, మనం శౌర్యం, మన క్షత్రియ రక్తం ఏమైపోయింది, మన ప్రైడ్ ఏమైపోయింది అనేటువంటి ఒక ఎమోషనల్ ఆర్గ్యుమెంట్తో అతను ముందుకు వస్తాడు. అలా ఆయన్ని భయపెట్టాడు. కోర్టులకు వెళ్ళటం తప్పు, కోర్టులో న్యాయం జరగదు, కాబట్టి మన రాజ్యం వచ్చినప్పుడు మన కోర్టులో అప్పుడు వేరు. సో రామరాజ్యంలోకి వెళ్ళిపోవాలి మనం. రామరాజ్యంలోకి వెళ్ళాలంటే పౌరసత్వం తీసుకోవాలి. నువ్వు నీ టెంపుల్ పరిధిలో నీ టెంపుల్కి వచ్చే వాళ్ళందరినీ రామరాజ్య సైనికులుగా మార్చు. అది మార్చలేకపోతే నువ్వు అనవసరం, నువ్వు కులానికి మతానికి అన్నిటికీ ద్రోహం చేసిన వాడిగా డిక్లేర్ చేయాల్సి వస్తుంది. అలా డిక్లేర్ అయిపోతే చచ్చిపోతావు అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఉగాది వరకు టైం ఇస్తున్నాను, ఉగాది దాటితే వేరే వాళ్ళు వస్తారు, ఆ వేరే వాళ్ళు వేరే పద్ధతిలో వ్యవహరిస్తారు, దాన్ని ఆపడానికి నేను కూడా కనిపించను అంటే చంపేస్తావు అనే వార్నింగే ఇచ్చాడు అతను.
ఇది టెర్రరైజ్ చేసింది ప్రపంచాన్ని ఈ వాక్యం. ఈ వాక్యంతో టెర్రరైజ్ చేశాడు ఆయన నిన్న.
Okay
అందుకని ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వ్యవహారం. ఈ రామరాజ్యం అనేటువంటిది ప్యారలల్ గవర్నమెంట్, ప్రత్యామ్నాయ, ఇది దేశద్రోహము, రాజద్రోహము, 120A, 120B, 121 ఇవి ఎన్ని సెక్షన్స్ అయినా పెట్టచ్చు ఆయన మీద. మరి ఇప్పుడు కొత్తగా మార్చినటువంటి సంహితల్లో ఏ పేర్లు ఉన్నాయో, ఏ నెంబర్లు ఉన్నాయో నాకు తెలియదు, కానీ సిఆర్పిసి ప్రకారం ఉన్నటువంటి ఆ 120A, 120B, 121 అవి పెట్టుకోదగ్గ నేరం చేస్తాడు అతను. అది నాన్ బెయిలబుల్, కొంచెం బెయిల్ క్రిటికల్గా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి సెక్షన్స్.
okay
మరి ఆ సెక్షన్స్ పెట్టారా లేదా రెడ్డి గారి మీద అనేది చూడాలి. అందుకని ఆయన ఎవరినైనా ఎవరిని స్పేర్ చేయలేదు, అందరినీ తిట్టాడు. ఆయనకి కోర్టుల మీద నమ్మకం లేదు. ఎవరైనా కోర్టుల గురించి నమ్మకంగా మారితే కోపడతాడు. అది పరిస్థితి.
okay sir, thank you so much sir.
Thank you.